Jagtial జిల్లా కేంద్రంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జాగరణలో భాగంగా బైపాస్ రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ గాయకుడు నక్కరాజు గారిచే ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు గంటల మహాదృఢ సంకల్ప స్వరాభిషేకం ఉదయం ముగింపు కార్యక్రమంలో గాయకులు నక్కరాజు గారి మనోభావాలు వెలిబుచ్చారు. ఈ ముగింపు కార్యక్రమంలో ఆలయ కార్యవర్గము నిర్వాహకులు కా మార కైలాసం, చుక్క గంగారెడ్డి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చెప్పడం, వెంటనే విధి విధానాలు ప్రకటించడం జరిగింది. ఇది ఆరోసారి ఇరవై నాలుగు గంటల ప్రోగ్రాం. అంటే నా భాషలో ఎప్పుడైనా డబుల్ హ్యాట్రిక్ ప్రోగ్రామ్ ఇది. ఇది సక్సెస్ కాదనుకున్నా, కొంచెం భయపడ్డా, కొంత హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాదనుకున్నా. సో ఇక ఈ పన్నెండు సంవత్సరాల్లో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తూ నడిపిస్తున్నటువంటి గౌరవ పెద్దలు మా శ్రీధర్ సార్, మా ట్రస్ట్ మా ప్రెసిడెంట్ మా సారు, కానీ అనకుండా మా శ్రీధర్ సార్ నన్ను ఎంకరేజ్ చేయడం, చాలా మాకు ఏర్పడడం అనేది, సరే నేను పాటలు పాడుతున్నా, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తున్నా, ఎటు వెళ్ళిపోతున్నా అని మా శ్రీధర్ సార్ యొక్క సహాయ సౌకర్యాలు, అది ఆర్థికంగా మాత్రం కాదు, అది వేరే అంశం అనుకోండి. సో నేను ఇప్పుడు ఈ ఈ రకంగా నిలబడుతున్న కళారంగంలో కానీ అని నిలబడుతున్నా అంటే మా శ్రీధర్ సార్ ఖచ్చితంగా మా శ్రీధర్ సార్ ఆశీస్సులు. ఎందుకంటే నా ఇంటర్మీడియట్ పూర్తి కాగానే నేను మా సిద్ధార్థ స్కూల్లో జాయిన్ కావడం, అక్కడ చాలా విషయాలు నేను నేర్చుకోవడం, కాలక్రమేణా అన్ని రంగాలుగా నేను ఒక ఒక సింగర్నే కాదు, గురుగారు సీన్ గారు సీనన్న గారు, నేను క్లాసికల్ డాన్సర్ని కూడా, అది కొత్త కళ, అది కూడా మా శ్రీధర్ సార్ అక్కడే నేర్చుకున్నాం, చాలా విషయాలు నేర్చుకున్నాం. మాట్లాడే విధానం కావచ్చు, చాలా పరిపక్వత అంశాలు మా శ్రీధర్ సార్ వారి ద్వారా నేర్చుకున్నాం. అంశం ఇట్లా ఉంటే, మా శ్రీధర్ సార్ అంశం ఇట్లా ఉంటే, ఈ కార్యక్రమాన్ని పన్నెండు సంవత్సరాలుగా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా, వాస్తవానికి కొన్ని సందర్భాల్లో మా మా సార్ ఇక్కడికి రా రాకపోవడం, వచ్చే పరిస్థితి కూడా నాకు లేదనుకుంటా, కానీ నా కోసం వచ్చారు మా గంగారెడ్డి సార్. మా గంగారెడ్డి సార్ నా ప్రోగ్రాన్ని ఒక సిస్టమేటిక్గా డిజైన్, నేను పంపే ప్రతి పోస్టర్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా వెంటనే నాకు ఫార్వర్డ్ చేస్తారు, వారు ఎంత బిజీ ఉన్నా. సో నా అంటే నా వెనకాల నన్ను ముందుకు నడిపిస్తుంది, వెనకాలంటే I mean ముందుకు నడిపిస్తుంది. దీంతో పాటు నాకు నా మిత్రుడు, ఇక వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉంటే నేను సాధారణంగా సాధారణ పాటలు పాడేవాడిని, భజన పాటలు పాడేవాడిని. కానీ ఇంత కఠోరమైన కీచక దాన్ని ఆ పాటలు పాడిస్తున్నారంటే, ఈ సంవత్సరం మా శ్రీధర్ అన్న రాలేడు, మా సీనన్న శ్రీధర్ అన్న ఇప్పుడు కూడా ప్రేమ్ సాగర్ అన్న చాలా అద్భుతంగా నాకు సపోర్ట్ చేసారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల ప్రోగ్రామ్ని ఇది చెప్పడం కరెక్ట్, అది సాధ్యం కాదు. చెప్ప అంటే అది చెప్పడం కరెక్ట్ కాదు. బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల లాంటి వారికి అవకాశం దక్కలే, నాకు దొరికిందంటే సరే నేను శృతిలా పాడుతున్నా, పాడతానని చెప్పిన మాట.
బట్ కాన్ఫిడెంట్, ఎందుకు కాన్ఫిడెంట్ అంటే వీడు మామూలు ఉన్నాడు, మా సీనియర్ సార్ ఉన్నాడు, గంగారెడ్డి సార్ ఉన్నారు. ఆలయాల్లో భక్తి పాటలు అంటే భక్తిని ఈ కాలంలో అంత డిస్కో సిచ్యువేషన్లో భక్తిని ఆనందంగా ఆటోమేటిక్గా నన్ను అడాప్ట్ చేసుకుంటారు, ముందుకు వేసుకుని చాలా తెలుపుతూ మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
ఆ అభిమానంతో నన్నే పొగిడేస్తున్నారు సార్. ఎంతైనా ఫస్ట్ శిష్యురాల మీదనే ఉంటుంది. అసలు నిజంగా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటల మహాసంకల్పం నా జీవిత భాగస్వామి అయినటువంటి సార్ గారు చేస్తుండడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఎవరికైనా ఉంటుంది ఒక జీవి జీవిత భాగస్వామికి ఇరవై నాలుగు గంటల మహాసంకల్పం అంటే చాలా టెన్షన్ ఎక్కువ ఉంటాయి. సార్ కంటే ఎక్కువ నేనే టెన్షన్ పడతా. ఎలా అంటే అసలు వన్ అవర్ ఇట్లా కూర్చోవడమే, ఒక దగ్గర కూర్చోలేం. మనం కూర్చుంటే బ్లడ్ సర్కిల్ అద్భుతం. అంటే ఆ శివ కృప మా పైన ఉంది, మా కుటుంబం పైన ఉందని నేను చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఆ శివ సంకల్పంతోనే ఇదంతా చేయగలిగాడు. సో దానికి నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అండ్ సద్గురు అయినటువంటి సాయిబాబా స్వామి ఆలయంలో ప్రతి ఒక్కరూ ఇంత మాకు ఇంకా అంటే ఇంత ప్రోత్సాహం ఇచ్చి దీన్ని ముందుకు నడిపించారంటే ఎలాంటి టెన్షన్ కూడా లేదు సార్. పీస్ఫుల్గా కూర్చున్నాం మేము. సో అంత బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సరౌండింగ్ ఈ కృష్ణానగర్ ఏరియా వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంచి స్వాభావికులని అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత కళను ఆరాధిస్తారు అంటే ప్రతి ఒక్కరు కూడా even night one twelve o'clock అవుతుంది అయినప్పటికీ కూడా వచ్చి ప్రతి ఒక్క కాలక్రమేణా ఎలా అయిపోతుందంటే చాలా పాశ్చాత్యంగా అలవాటు పడుతున్నారు కల్చరల్కి. బట్ అలాంటి టైంలో మన సరౌండింగ్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ సార్ గారు పాడుతున్న.